అంటే నేను నచ్చినది తినలేనా? మీకు మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉంటే కాదు. అందరికీ హాయ్, నేను doctor Chanu Dasari. Mind gut immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణకోశ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వందలాది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్స అవసరం లేకుండానే. ఈ వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉన్నవారు ఏ ఆహారాలను నివారించాలో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. ఇన్ఫ్లమేషన్ను వేగంగా తగ్గించడం ప్రారంభించడానికి కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు తమ లక్షణాలను తగ్గించుకోవడానికి తమ ఆహారాన్ని ఎలా మెరుగుపరుచుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలను పూర్తిగా ఎలా జయించాలో నేర్చుకున్నారు, డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా. ఒకటి మాత్రం చెప్పాలి, ప్రతి ఒక్కరు వేరు. మీ శరీరం ఏమీ సహించగలదో ఏమీ సహించలేదో నిజంగా తెలుసుకోవాలంటే ఆహార డైరీని నిర్వహించడం చాలా ఉపయోగకరం. ఆహారాన్ని తీసుకునే విధానం, లక్షణాలు గమనించడం మల్టిపుల్ స్క్లెరోసిస్ తీవ్రతను ట్రాక్ చేయడంలో ముఖ్యం. ఇప్పుడు మీరు Cara, MyFitnessPal వంటి యాప్స్ను ఉపయోగించి కాలక్రమేణా మీ పురోగతిని చూడవచ్చు. నా ప్రాక్టీస్లో సంవత్సరాలుగా ఇది చేస్తూ వస్తున్నాను. నా క్లయింట్స్లో ఆహారాలు తరచూ ట్రిగ్గర్లుగా కనిపిస్తుంటాయి. వాటిలో కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనం నాలుగు ప్రత్యేకమైన ఆహార సమూహాల గురించి చర్చించబోతున్నాము. ఇవి మల్టిపుల్ స్క్లెరోసిస్ వంటి పరిస్థితుల్లో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించవచ్చు. మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో, ఏమి నివారించాలో నేను చూపించబోతున్నాను. అదనంగా జీర్ణ ఎంజైమ్స్ను ఎలా ఉపయోగించాలో, మల్టిపుల్ స్క్లెరోసిస్ ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొనడంలో మీ ప్రణాళికను ఎలా రూపొందించాలో కొన్ని చాలా ఉపయోగకరమైన సూచనలను కూడా ఇవ్వబోతున్నాను. ఇంకా ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇది మీకు ఎక్కడా దొరకని చాలా ఉపయోగకరమైన సమాచారం కూడా. ఇప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్లో సమస్యాత్మక ఆహారాల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు ఏదైనా తినొచ్చని అనుకుంటారు. అప్పుడు తమ ఎంఎస్ లక్షణాలు తానే పోతాయని ఆశిస్తారు. కానీ చాలాసార్లు అది నిజంగా జరగదు. సాధారణంగా ఒక ఆహారం ఇమ్యూన్ ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. ఆ ఆహారం దీర్ఘకాలికంగా మళ్లీ మళ్లీ సమస్యలు కలిగిస్తుంది. అందుకే ఆహార డైరీని నిర్వహించడం, దాన్ని తరచుగా పరిశీలించడం చాలా ముఖ్యం. తద్వారా ఏదైనా తప్పు జరుగుతుందా అని మీరు గుర్తించవచ్చు.
మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే ఎంత సులభంగా నివారించదగిన సమస్యలు ఉన్నాయో చూడటం ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు అనుకుంటుండవచ్చు, మరి మల్టిపుల్ స్క్లెరోసిస్కు సంబంధించి సమస్యాత్మక ఆహారాలు ఏవైనా ఉన్నాయా? నేను ముందే చెప్పినట్లే ప్రతి ఒక్కరి పరిస్థితి వేరు, కానీ కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన ఈ పరిశోధనా వ్యాసం ప్రకారం మారిన అంతఃప్రాంత వాతావరణం మల్టిపుల్ స్క్లెరోసిస్లో కనిపించే వాపుతో బాగా సంబంధం కలిగి ఉంది. మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు డెబ్బై నుంచి ఎనభై శాతం భాగం మీ పేగులోనే ఉంటుంది. కాబట్టి మల్టిపుల్ స్క్లెరోసిస్ వంటి రోగ నిరోధక వ్యాధి ఉన్నప్పుడు మీ పేగులో ఏం తప్పు జరుగుతుందో చూడాలి. కొన్ని ఆహార పదార్థాలు సరిగా జీర్ణం కాకపోతే అవి బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. చాలాసార్లు వాపు పేగులోనే మొదలవుతుంది. కాబట్టి వాపును తగ్గించాలంటే మీరు పేగును కూడా ఆరోగ్యంగా మార్చాలి. అది ఎలా ప్రారంభించాలో మాట్లాడే ముందు, మీరు నిజంగా మల్టిపుల్ స్క్లెరోసిస్ కోసం పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచాలని, త్వరగా ఫలితాలు పొందాలని ఆసక్తిగా ఉన్నట్లయితే నేను రూపొందించిన ఉచిత శిక్షణను చూడండి. ఇందులో నేను నా క్లయింట్లకు మల్టిపుల్ స్క్లెరోసిస్తో ఆరోగ్యవంతమైన విజయాన్ని ఆరు వారాల్లో సాధించడంలో సహాయపడిన ప్రత్యేక వ్యూహాలను మీకు వివరంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా దీనిని యాక్సెస్ చేయవచ్చు. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ నమోదు పేజీకి వెళ్తారు. అక్కడ మీరును తిరిగి తగ్గించుకోవడం ఎలా ఉచిత శిక్షణ పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ అక్కడే ఉంది. ప్రత్యేకమైన ఆహార సూచనలతో కూడిన ఉచిత గైడ్, అలాగే మీలాంటి వారు తమ పరిస్థితిని పూర్తిగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఈ కేస్ స్టడీలు విలువైనవి, ఎందుకంటే వాపుతో బాధపడుతున్న వారు చిన్న మార్పులు చేయడం ద్వారా తమ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకున్నారో చూడవచ్చు. ఈ శిక్షణతో పాటు మీరు ఇంట్లోనే ఈ ప్రక్రియను ఎలా చేయాలో కార్యాచరణ ప్రణాళికను అందిస్తుంది. పేజీపై మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. ఇప్పుడు మనం దూరంగా ఉండాల్సిన ఆహారాల గురించి చర్చించుకుందాం. నేను ఈ వీడియోను ముందుగా రికార్డ్ చేశాను. ఇది కొన్ని సంక్లిష్ట ప్రోటీన్లు ఎలా ఇమ్యూన్ సిస్టమ్ను ప్రేరేపించగలవో వివరించుతుంది. మన ఆహారంలో మనం ప్రోటీన్ను తీసుకుంటాం. ఇది మొక్కలు మరియు జంతువుల నుండి వచ్చే వివిధ వనరుల నుండి రావచ్చు. ప్రోటీన్ అనేది మౌలికంగా అనేక అమినో ఆమ్లాలు కలిపి ఏర్పడినది. ప్రోటీన్ మన జీర్ణ వ్యవస్థలోకి ప్రవేశించినప్పుడు మన అంతరాల్లోని ఎంజైములు వీటిని విడివిడిగా అమినో ఆమ్లాలుగా విభజిస్తాయి. ఇవే తర్వాత శరీరంలో శోషించబడతాయి. ఈ ఆంతర్య ఎంజైములను ప్రోటీయేసులు అంటారు. మరియు ఇది ఎందుకు ముఖ్యమంటే కొన్ని సందర్భాల్లో ప్రోటీయేసులు తమ పని పూర్తిగా చేయకపోవచ్చు. దాంతో పెద్ద పరిమాణంలో ప్రోటీన్ కణాలు మన ఆంతర్యాల్లో మరియు రక్తంలో ఎక్కువసేపు మిగిలిపోతాయి. ఇది ఎందుకు జరుగుతుంది? కొంత రకమైన ప్రోటీన్లు విరగడంలో కష్టంగా ఉంటాయి.
అలాగే ప్రోటీన్లను విరగడానికి సరిపడా ప్రోటీయేస్ ఉండకపోవచ్చు. ప్రోటీయేస్ ఎంజైములు మన శరీరంలో తయారవుతాయి, కానీ అనేక రకాల మొక్కల్లో కూడా ఇవి లభిస్తాయి. మీకు ఇప్పటికే తెలుసు, పేగు అనేది ఒక పెద్ద ఇమ్యూన్ అవయవం లాంటిది. కాబట్టి పూర్తిగా జీర్ణం కాని ఈ ప్రోటీన్లు విదేశీ ముప్పుగా గుర్తించబడి రోగ నిరోధక ప్రతిస్పందనను కలిగిస్తాయి. అందులో భాగంగా శరీరం ఈ పెద్దగా జీర్ణం కాని ప్రోటీన్ల వల్ల దాడి జరుగుతోందని భావిస్తుంది. అందుకే అది చాలా రకాల రోగ నిరోధక రసాయనాలను విడుదల చేస్తుంది. ఇవి వాపును కలిగిస్తాయి. ఇది సమస్యగా మారవచ్చు. మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. బోవైన్ సీరం యాంటీబాడీలు మరియు ఆటో ఇమ్యూన్ వ్యాధి. ఈ విషయాన్ని పరిశీలించిన కొన్ని ప్రసిద్ధ అధ్యయనాలు ఉన్నాయి. అవి మానవ శరీరం బీఫ్ మరియు ఆవు పాలను ఎలా స్పందిస్తుందో చూశాయి. చాలా మందిలో ఆవు నుండి వచ్చే సీరం ప్రోటీన్ పూర్తిగా విరగదు. దాంతో వారు యాంటీబాడీలను అభివృద్ధి చేసుకుంటారు. ఈ యాంటీబాడీలు రోగ నిరోధక వ్యాధుల్లో పది రెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. కేసిన్ మరియు వే. చాలా మందికి పాల ప్రోటీన్లోని కేసిన్ను జీర్ణించలేరు. కొంతమందికి వెహ్ని కూడా జీర్ణించడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు రోగ నిరోధక వాపుతో బాధపడుతున్నట్లయితే కేసిన్ను పూర్తిగా నివారించడం మంచిది. అలాగే వెహ్ ఉత్పత్తులను దూరంగా ఉంచడం ఉత్తమం. డొట్ డైరీ పాలు మరియు చీజ్ ఉంటాయి. మీ ప్రోటీన్ పౌడర్ను పరిశీలించండి. అది మీకు సమస్యలు కలిగించడం లేదో చూసుకోండి. నేను మొక్కల ఆధారిత ప్రోటీన్ను ప్రిఫర్ చేస్తాను, కానీ మీరు వెహ్ వాడాలని నిర్ణయించుకుంటే వెహ్ ఐసోలేట్ను సిఫార్సు చేస్తాను, వెహ్ కన్సెంట్రేట్ను కాదు, ఎందుకంటే అందులో కొంతమంది కేసిన్ కూడా ఉంటుంది. ఇందులో వ్యక్తి నుండి వ్యక్తికి తేడా ఉండొచ్చు, కాబట్టి మీరు ఇప్పుడే ప్రారంభిస్తుంటే దీన్ని పూర్తిగా నివారించడం ఉత్తమం. కానీ మీరు ఈ ప్రక్రియను పూర్తిగా నేర్చుకున్న తర్వాత విషయాలు ఎలా మారుతున్నాయో మీరు గమనించగలుగుతారు. కేసిన్లో రెండు అనే ఒక రకం ఉంది. అది కొంత తేలికగా జీర్ణమవుతుంది, కానీ అది దొరకడం కష్టం మరియు మీరు ప్రత్యేకంగా ఎరెందు గల ఆవు పాలను వెతకాలి. దీనికి సంబంధించిన లింక్ను నేను నోట్స్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. గ్లూటెన్ ఇది చాలా ప్రసిద్ధమైనది, ఎందుకంటే సుమారు మూడవ వంతు జనాభాకు దీనితో సమస్య ఉందని అంచనా, మరియు ఇది బహుళ కారణాల వల్ల ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఈ విషయంపై నేను రాసిన ఒక వ్యాసానికి లింక్ను పోస్ట్ చేస్తాను, కానీ సంక్షిప్తంగా చెప్పాలంటే ఎక్కువ మందికి గ్లూటెన్ ఉన్న ఉత్పత్తులతో సంబంధాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించమని చెబుతాను. ఇది గోధుమ పిండితో సంబంధం ఉన్న ఏదైనా వస్తువును కూడా కలిగి ఉంటుంది. గుడ్డు ప్రోటీన్ ఇది కాస్త కఠినమైనది, ఎందుకంటే మాంసాహారం మానేసిన చాలామంది ప్రోటీన్ కోసం గుడ్లపై ఆధారపడతారు. కొంతమంది పోషకాహార నిపుణులు దీనిపై నాతో విభేదించవచ్చు. ఈ విషయంపై స్పష్టత కోసం నేను మళ్ళీ ఒక లింక్ను పోస్ట్ చేస్తాను, ఎందుకంటే దీనిపై చాలా తప్పుదారి పట్టించే సమాచారం ఉంది. అధ్యయనాల నుండి వచ్చిన డేటా ప్రకారం గుడ్డు ప్రోటీన్ శరీరంలో బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించగలదు, ముఖ్యంగా రోగ నిరోధక వాపు సమస్యలు ఉన్నవారిలో, కానీ ప్రతి ఒక్కరిలో కాదు.
నా సలహా ఏమిటంటే కొన్ని నెలలు లేదా కొంతకాలం పాటు దీన్ని పూర్తిగా మానేయండి. దాంతో మొత్తం ఆరోగ్యంపై ఎలాంటి మార్పు వస్తుందో చూడండి. సరైన సమయం వచ్చినప్పుడు గుడ్డు తెల్లసొనను మళ్లీ ఆహారంలోకి తీసుకురావచ్చు. మరియు నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, ఈ ఆహారాలు చెడ్డవని నేను చెప్పడం లేదు. నేను చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే మీరు శరీరంలో వాపును తగ్గించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు త్వరగా ఈ రకమైన ప్రోటీన్లను తాత్కాలికంగా ఆహారంలో పరిమితం చేయడం ఉత్తమం. మీ పెద్ద భోజనంతో ప్రోటియేస్ ఎంజైమ్ సప్లిమెంట్ తీసుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. మీరు ప్రోటియేజ్ను మొక్కల వనరుల నుండి కూడా పొందవచ్చు. ఇక్కడ ప్రోటియేజ్ ఆహారాలు ఉంది. మొక్కజొన్నలు, మైక్రోగ్రీన్స్లో అత్యధిక ప్రోటియేజ్. ఇతర వాటిలో శతావరి, బక్వీట్, జపనీస్ పగోడా, అవకాడో, బొప్పాయి, అనాస, దోసకాయ, వెల్లుల్లి, కొబ్బరి, అవిసె గింజలు, స్పైరులినా, అత్తి పండ్లు, క్లోరెల్లా, అల్లం వేర్లు మరియు అలోవెరా ఉన్నాయి. మొక్కల్లో ప్రోటీన్ను విడదీయడంలో సహాయపడే ఎంజైములు ఉంటాయి. పెద్ద పరిమాణంలో జీర్ణం కాని ప్రోటీన్ మన పేగుల్లో అనవసరమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపిస్తాయి. కాబట్టి అవి ఎంజైముల ద్వారా ఎంత ఎక్కువగా విడిపోతాయో అంత మంచిది. ప్రోటీన్లను జీర్ణించేందుకు ఉపయోగించే ఎంజైములను ప్రోటీయేస్లు అంటారు మరియు మొక్కలు పండ్ల పరిపక్వతకు మరియు మొలకల పెరుగుదలకు సహాయపడేందుకు ప్రోటీయేస్లను ఉత్పత్తి చేస్తాయి. మనము ఇవి ఆరోగ్యంగా ఉండేందుకు స్పష్టంగా ఉపయోగిస్తాము. ఈ ఎంజైముల పేర్లలో సెర్రాపెప్టేస్, నాటోకినేస్, కార్టలేస్, బ్రోమెలైన్ మరియు పాపైన్ ఉన్నాయి. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. మన ఆహారంలో ఇవి తగినంతగా లభించవు. మేము చాలా మైక్రోగ్రీన్స్ లేదా మొలకలు తింటే తప్ప. అందుకే మీకు రోగ నిరోధక వాపు ఉంటే ప్రోటియేస్ సప్లిమెంట్ తీసుకోవాలని పరిగణించాలి. ఈ ఎంజైముల వర్గంలో తదుపరి కోఎంజైమ్ క్యూ ఒకటి సున్నా. ఇది ఆకుకూరల్లో మరియు ఆకుపచ్చ కూరగాయల్లో లభిస్తుంది. కానీ మీరు దీనిని సప్లిమెంట్ రూపంలో కూడా పొందవచ్చు. ఇక్కడ మీరు ఒక ధోరణిని గమనించడం ప్రారంభించారని నేను ఆశిస్తున్నాను. ఆకుపచ్చ మరియు ఆకుకూరలు ఇక్కడ అనేక ఫైటో వర్గాల్లో ఎంతో విలువను కలిగి ఉంటాయి. అలాగే విత్తనాలు, మొలకలు, సుగంధ ద్రవ్యాలు, మసాలాలు కూడా అలాగే. నాకు ఎదురయ్యే సమస్య ఏమిటంటే ప్రతిరోజు ఆహారం ద్వారా తగినంత ఎంజైమ్ పొందడం కష్టం. అందుకే చాలామంది దీనికి సప్లిమెంట్లు తీసుకుంటారు. మళ్ళీ అన్ని ప్రోటీస్ సప్లిమెంట్లు ఒకేలా తయారు చేయబడవు మరియు మీరు ఆర్డర్ చేస్తున్న ఎంజైమ్స్ వివిధ పీచ్ వాతావరణాల్లో పనిచేస్తాయో లేదో నిర్ధారించుకోవాలి. ఎందుకంటే మీ కడుపు ఆమ్లంగా ఉంటుంది, చిన్న ప్రేగు క్షారంగా ఉంటుంది మరియు మీ రక్తం తటస్థంగా లేదా కొద్దిగా క్షారంగా ఉంటుంది. కాబట్టి ఆదర్శంగా ఈ మూడు వాతావరణాల్లో పనిచేసే ఎంజైమ్ మిశ్రమం మీకు అవసరం. సరే, మీరు ఈ వీడియోను ఆస్వాదించారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏ రకాల ఆహారాలు లక్షణాలను ప్రేరేపిస్తాయో వాటిని నివారించడానికి ప్రయత్నించారా?
ప్రతి ఒక్కరూ భిన్నంగా ఉంటారని నాకు తెలుసు, కానీ కొంతమందికి పనిచేసినది మరికొంతమందికి ఉపయోగపడవచ్చు. దయచేసి మీ అభిప్రాయాలను క్రింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి దీన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. అలాగే ఎంఎస్ గురించి మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను సోషల్ మీడియాలో కూడా దాసరిని ఫాలో అవ్వచ్చు. ఎప్పటిలాగే ఇది మైండ్ బాడీ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దసరి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ తదుపరి సారి కలుద్దాం.